ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. August పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో వృశ్చిక రాశి వారికి ఒక ఫోన్ కాల్ వల్ల jarigedi ide. మరి ఇంతకీ August పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులకు ఏం జరగబోతుంది, ఎవరి నుంచి మీకు ఫోన్ కాల్ వస్తుంది, ఆ తర్వాత మీ జీవితంలో జరగబోతున్న సంఘటనలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మున్ముందు రోజుల్లో మీకు రాబోతున్నటువంటి గ్రహ సంచారం ప్రకారం ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ప్రస్తుతం ఈ యొక్క గ్రహ సంచారం ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైన ఫలితాలను చూడబోతున్నారని జ్యోతిష్య పండితులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకనంటే ఈ యొక్క రాశి వారికి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లోనూ కూడా విజయం సాధించబోతూ ఉన్నారు. ఒక్కటి విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్రయత్నం చేసే వ్యక్తులు మాత్రమే ప్రతిఫలాలు పొందుకుంటారు, ప్రతి ఒక్కరు పొందుకోరు. ఈ విషయం ప్రతి యొక్క వృశ్చిక రాశి వారు తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రయత్నం లేనిది విజయం అనేది రాదు. ప్రయత్నం వస్తేనే కదా, ప్రయత్నం ఎవరైతే చేస్తూ ఉంటారో అటువంటి వారికి మాత్రమే ప్రతి ఒక్క రంగంలో కూడా సక్సెస్ ని సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. ఎలాంటి ప్రయత్నం చేయని వ్యక్తులకు మీకు విజయాలు రావడం కాదు కదా, ఒక్క అడుగు కూడా ముందుకు పడదనమాట. కాబట్టి మనకు సక్సెస్ రావాలి అంటే ప్రయత్నం అనేది చేయాలని గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్క వృశ్చిక రాశి వారు. ఇకపోతే ఈ సమయంలో ఆల్మోస్ట్ అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూల దశలో సంచారం చేస్తూ ఉన్నాయి. దీనివల్ల ఈ సమయంలో మీరు ఏదైతే ప్రయత్నం చేస్తారో, ఏ రంగంలో అయితే నిలదొక్కుకోవాలని మీరు కష్టపడి పనిచేస్తారో ఆ యొక్క రంగంలో మీరు మెరుగైన ఫలితాలను చూడబోతున్నారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ అందుతుంది. మీరు ఏదైతే అనుకుంటారో ఆ విధంగా అనుకున్న రకంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కూడా లభించే ఛాన్స్ కనబడుతుంది. ఇక ఈ సమయంలో గురుడి యొక్క ప్రభావంతో మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరిగేందుకు అవకాశం కనబడుతూ ఉంది. అలాగే రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలను పొందుకోబోతున్నారు వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు. ఇక ఈ యొక్క కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు.
ఇక ఈ యొక్క రాశి వ్యక్తులను ఎన్నో సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలు తొలగిపోయి మీకు అదృష్టం పట్టబోతుంది. అన్ని రంగాలు కూడా దాదాపు మీకు తిరుగులేదని చెప్తున్నారు పండితులు. ఎందుకంటే ఈ సమయంలో వృశ్చిక రాశి వారు చేయని ప్రయత్నం అంటూ ఏది కూడా ఉండదు. ఆ ప్రయత్నమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఇక వృశ్చిక రాశి వ్యక్తులు అనేక మార్పులను చూస్తారు. గ్రహాల సంచారం కారణంగా మీ జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుకుంటారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా వాల్యూ పెరుగుతుంది. ఇకపోతే తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. అయితే వృశ్చిక రాశి వారు మీరు ఒక విషయం తెలుసుకోవాలి. అదేంటి అంటే మీరు ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అంటే మీ లైఫ్ టర్నింగ్ ఏదైతే మీరు అనుకుంటారో ఆ విషయాలు మీరు ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు కాస్త జాగ్రత్త వహించండి. ఆచితూచి అడుగులు వేయాలి. మీకు ఏదైనా సరే ఒక నిర్ణయం ఏ విధంగా తీసుకోవాలని తెలియట్లేదు అంటే మీకు తెలిసిన వ్యక్తులు కానివ్వండి, ఇంట్లో వ్యక్తులు కానివ్వండి, అనుభవజ్ఞులు కానివ్వండి, మీ యొక్క వెల్విషర్స్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క వెల్విషర్స్ ద్వారా అయినా సరే మీరు తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. అంతేగాని డెసిషన్ మేకింగ్ అనేది సరిగ్గా లేనప్పుడు జీవితం అనేది అతలాకుతలమవుతుంది. కాబట్టి ఏ రంగంలోనైనా సరే మీరు అడుగు పెట్టాలి అంటే అనుభవజ్ఞుల యొక్క సలహా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి వృశ్చిక రాశి వారు. ఇక ఇదే సమయంలో మీలో ఎవరైనా సరే కొత్త ఉద్యోగానికి చేంజ్ కావాలి, మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు ప్రెసెంట్ ఏదైతే చేస్తున్నారో ఆ జాబ్కి రిజైన్ చేయండి. అప్పటి వరకు చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి మీకు చక్కటి ప్రతిఫలం రాబోతుంది. అది ఇంక్రిమెంట్ అయినా కావచ్చు, ఏ విధంగా సరే ట్రాన్స్ఫర్ అయినా రావచ్చండి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం వల్ల కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తవబోతున్నాయి. మీకు అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతూ ఉంది. మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాదండి, కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. అంటే ఏదైనా సరే సాధించగలం అనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఈ సమయంలో మీకు పెరుగుతాయి. ఎందుకంటే గ్రహాలు మీకు ఆ డైరెక్షన్ లో చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి మీరు ఎంత కాన్ఫిడెంట్ గా ఏ రంగంలో అడుగు పెడతారో అందులో మీరు తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. ఆర్థికంగా వృశ్చిక రాశి వారికి లాభాలు రావడం జరుగుతుంది. ఈ సమయంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు మారుమ్రోగిపోతాయి. ప్రతి ఒక్కరి నోట కూడా మీరు ఏదైతే వ్యాపారం చేస్తారో అందులో మీకు ఏ విధంగా లాభాలు వస్తాయో అందుకు మీకు ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే సొంతమవుతుందండి. అవును, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా వృశ్చిక రాశి వారిని అదృష్ట యోగం వరించబోతుంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారబోతుంది. అవునండి, ఎందుకంటే ఇన్నేళ్ల నుంచి మీకు పట్టిన దరిద్రం ఏదైతే ఉంటుందో అదంతా పోయి కూడా మీకు పట్టబోయే అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. అనుకూలమైన గ్రహ సంచారం ఇందుకు గల కారణమైతే మరొక కారణం ఏంటి అంటే మీరు పడుతున్న కష్టం. అవునండి, ఈ యొక్క కష్టం వల్ల ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. అది ఏ రూపంలో అయినా సరే కానివ్వండి, ఈ సమయంలో మీకు ధనం అనేది రాబోతుంది. అది కూడా చిన్న అమౌంట్ కాదండి, పెద్ద మొత్తంలో మీకు ఈ సమయంలో అమౌంట్ అయితే రాబోతుంది. దాంతో మీరు ఆశ్చర్యపోతారు కూడా. ఇకపోతే August పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో వృశ్చిక రాశి వారికి ఫోన్ కాల్ వల్ల jarigedi ide. మరి ఇంతకీ August పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, అసలు ఎవరు మీకు కాల్ చేస్తారు, ఏం చెప్పబోతున్నారు, ఆ తర్వాత జరిగే పరిణామాలు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. August పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో వృశ్చిక రాశి వారికి ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత మీ జీవితంలో ఆనందకరమైన రోజులు రాబోతున్నాయి. ఈ యొక్క విషయంలో మీరు ఇప్పటివరకు చాలా బాధలు పడి ఉండొచ్చండి. కానీ ఇక నుంచి బాధలు అనేవి కాదు, మీ జీవితంలో ఉన్న సమస్యలు పోయి చాలా సంతోషం అనేది మీరు చూడబోతున్నారు. ఇంతకు ఏం జరగబోతుంది మీ జీవితంలో అంతటి మిరాకిల్ అంటే, ఇప్పటి వరకు మీరు గతంలో ఎవరికైతే అప్పు ఇచ్చి ఉండి వారు గతంలో ఇక అప్పు ఇవ్వలేమంటూ మీకు చేతులు ఎత్తేశారో ఆ వ్యక్తులు ఈ సమయంలో వారంతటి వారే ఫోన్ చేసి మీ డబ్బులు మీకు తిరిగి ఇచ్చేస్తామని పలానా డేట్ చెప్పి మీకు కాల్ చేయడం జరుగుతుంది. దానివల్ల మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. అదే ఎట్ ఎ టైం మీకు హ్యాపీనెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు రావు అని మీరు ఆశలు వదిలేసుకున్న డబ్బు వారంతటి వారే వారి తప్పు తెలుసుకుని వేరే వ్యక్తులు చెప్పడం వల్ల కానివ్వండి, లేదంటే వారు తీసుకున్న డబ్బు గుర్తుకు వచ్చిన కానివ్వండి, లేదు అంటే మీరు ఏదైతే ఎన్ని రకాలుగా అయితే బాధలు పడి వారికి డబ్బు ఇచ్చి ఉండి వారు ఆ యొక్క విశ్వాసాన్ని గుర్తుపెట్టుకుని ఈ సమయంలో మీ డబ్బు మీకు తిరిగి ఇవ్వడానికి వారే స్వయంగా మీకు ఫోన్ కాల్ చేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ధైర్యంగా నుండి మీ డబ్బు మీకు తిరిగి రాబోతుంది. ఇలా ఏ రకంగా అయినా సరే మీ డబ్బు ఎవరికి ఇచ్చి ఉన్నా కూడా ఈ సమయంలో మీకు అందబోతుంది. సో that మీరు ఇక్కడ నుంచి బాధపడాల్సిన అవసరమే లేదు. సో చూశారు కదా వృశ్చిక రాశి వారు August పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.